ఎన్డీయే కూటమికే mrps మద్దతు ప్రకటిస్తుందని mrps రాష్ట్ర సహాయ కార్యదర్శి పసుపులేటి చిన్నబాబు మాదిగ అన్నారు. శుక్రవారం పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన నిమ్మల రామానాయుడు గారికి మద్దతుగా mrps MSP నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రామానాయుడు గారిని ఎమ్మెల్యేగా నెగ్గించుకునేంత వరకు mrps MSP అహర్నిశలు కష్టపడుతుందని mrps రాష్ట్ర సహాయ కార్యదర్శి పసుపులేటి చిన్నిబాబు మాదిగ అన్నారు. పార్లమెంట్ అభ్యర్థి భూపతి రాజు శ్రీనివాస్ గారిని, నిమ్మల రామానాయుడు గారిని భారీ మెజారిటీతో గెలిపించి తీరుతామని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎమ్మెల్యే సైకిల్ ఉంటుంది, దాని వెనకాల ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎమ్మెల్యే వెనకాల తొక్కడం తప్ప ఎమ్మెల్యేతో ఈక్వల్ గా తొక్కే ప్రయత్నం కూడా దయచేసి చేయొద్దు.
కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీయే కూటమి అధికారంలోకి వస్తుందని అన్నారు.
ఎందుకంటే ఆయన ప్రజలకు కనపడాలి, దారి పొడవున్నటువంటి ప్రజలందరూ కూడా అభివాదం చేసుకుంటూ వెళ్తాం కాబట్టి దయచేసి అందరూ కూడా ఎమ్మెల్యే సైకిల్ కి వెనకాల ఉండాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో పాలకొల్లు నియోజకవర్గ mrps అధ్యక్షులు కాటూరి సువర్ణరాజు, mrps నియోజకవర్గ నాయకులు పుల్లంపర్తి ప్రభాకర్, పాలకొల్లు మండల ఉపాధ్యక్షులు లక్కవరపు శ్రీను, బాలాజీ మాదిగ, శిష్యులు గాంధీ మాదిగ, పసల బోసు మాదిగ, నామాల అన్నమయ్య, కనకొండ విజయ మాదిగ, mrps MSP నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యంగా నాయకులందరికీ కూడా దయచేసి వెనక్కే ఉండాలి. కమలం గుర్తుకే మీ ఓటు, కమలం గుర్తుకే మీ ఓటు, సైకిల్ గుర్తుకే మీ ఓటు, సైకిల్ గుర్తుకే మీ ఓటు, సైకిల్ గుర్తుకే మీ ఓటు.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, రామానాయుడు గారి నాయకత్వం, రామానాయుడు గారి నాయకత్వం.